వేరుకు నీరు పోయాలి. ఆనంద్ ఒక మధ్యతరగతి వ్యక్తి. అతనికి ఒక చిన్న బట్టల దుకాణముండేది. కాని వ్యాపారం సరిగ్గా నడవక అతను అప్పుల పాలయ్యాడు. అతని ముఖంలో చిరునవ్వు మాయమై చింతమేఘాలు కమ్ముకున్నాయి. సహాయం కోసం తన స్నేహితులను, బంధువులను ఆశ్రయించాడు. చెట్టుకు ఉన్న ప్రతి ఆకుకు నీరు పోసినట్లు ప్రతి ఒక్కరినీ ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నించాడు. కాని అందరూ ఏదో ఒక సాకు చెప్పి ముఖం చాటేశారు. ఆనంద్కు ప్రపంచమంతా శూన్యంగా కనిపించింది. తనను ఆదుకునేవారు ఎవరూ లేరని పూర్తిగా కుంగిపోయాడు. అతని భార్య ధైర్యం చెప్పినా అతని మనసు నిలకడగా లేదు. ఒకరోజు లక్ష్యం లేకుండా తిరుగుతూ ఒక ప్రశాంతమైన ఉద్యానవనానికి చేరుకున్నాడు. అక్కడ ఒక చెట్టు కింద ఒక వృద్ధుడు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటున్నాడు. అతని ముఖంలోని తేజస్సు ఆనందును ఆకర్షించింది. ఆనంద్ తన బాధను ఆ వృద్ధుడితో పంచుకున్నాడు. ఆ వృద్ధుడు చిరునవ్వుతో, నాయనా, నువ్వు ఆకులకు నీళ్లు పోస్తున్నావు, అందుకే అవి ఎండిపోతున్నాయి. దానికి బదులుగా వేరుకు నీరు పోయి. పరమాత్ముడితో నీ సంబంధమే ఆ వేరు. దానిని బలపరిస్తే ప్రతి ఆకు దానంతట అదే పచ్చగా ఉంటుంది అన్నాడు. ఆ మాటలు ఆనంద్కు కనువిప్పు కలిగించాయి. ఇంటికి వెళ్లి మొదటిసారిగా ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. నేను ఈ శరీరాన్ని కాదు, నేను ఒక ఆత్మను, ఒక చిన్న మెరుస్తున్న కాంతి నక్షత్రాన్ని అని భావించాడు. ఆ ఆత్మ చైతన్య స్థితిలో అతను పరమాత్మను శక్తివంతమైన దైవికమైన కాంతిబిందువుగా భావించాడు. ఆ దివ్యజ్యోతి నుండి శాంతి మరియు శక్తి యొక్క బంగారు కిరణాలు క్రిందికి ప్రసరించి అతని నుదుటిలోని నక్షత్రంతో అనుసంధానమయ్యాయి. అతనిని దైవిక శక్తితో మరియు బలంతో నింపాయి. అతని మనసు నిశ్చలమవ్వగా ఒక కొత్త ఆలోచన మెరిసింది. దుకాణం కోసం వేచిచూడకు, నీ బట్టలను నువ్వే ప్రజల వద్దకు తీసుకువెళ్ళు. మరుసటి రోజు కొత్త స్పష్టతతో ఆనంద్ మిగిలిన బట్టలను ఒక చిన్న చేతి బండిపై వేసుకున్నాడు. అతనిలో ఇప్పుడు నిరాశ లేదు, ఒక ప్రశాంతమైన విశ్వాసం ఉంది. అతని ప్రశాంతమైన ప్రవర్తన, నిజాయితీ చాలామంది వినియోగదారులను ఆకర్షించాయి. ఒకరోజు ఒక పెద్ద వస్త్రవ్యాపారి అతనిని గమనించాడు. ఆనంద్ కష్టపడి పనిచేయడమే కాకుండా అతని చుట్టూ ఉన్న ప్రశాంతమైన వాతావరణానికి ముగ్ధుడయ్యాడు. నీ సానుకూలత నా వ్యాపారానికి కూడా మంచిది అని తన పెద్ద దుకాణం ముందు ఒక చిన్న స్థలాన్నిచ్చాడు. ఆ కొత్త స్థలంలో ఆనంద్ వ్యాపారం అద్భుతంగా సాగింది. అతను తన అప్పులన్నీ తీర్చేశాడు. అతని కుటుంబం ఇప్పుడు సంతోషంగా ఉంది. ఆనంద్ ఇప్పుడు ఆ వృద్ధుడి జ్ఞానాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నాడు. వేరుకు అంటే పరమాత్ముడితో తన సంబంధానికి నీరు పోయడం ద్వారా తన జీవితంలోని ఆకులన్నీ, అంటే తన వ్యాపారం, కుటుంబం, సంతోషం వాటంతట అవే వికసించాయి. అతను నిజమైన శక్తికి మూలాన్ని కనుగొన్నాడు.